హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నిన్న హల్దీ ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాం. దాని కంటిన్యూషన్ బ్లాగ్ అండి ఇది. ఇవాళైతే నలుగు ఫంక్షను. ఈరోజు శుక్రవారం నలుగు ఫంక్షన్కి వెళ్ళాల్సింది ఉంది. ఎర్లీ మార్నింగ్ మేము లేయంగానే మా ఇంటి ముందుకు ఆవు వచ్చింది. ఆవుకి మా వాడైతే ఫీడ్ చేస్తున్నాడు. ఇంట్లో ఉండే ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వచ్చి ఇంట్లో వాళ్ళని తినమంటే తినరు, కానీ ఇట్లాంటి పనులు చేయమంటే ఫస్ట్ ఉంటారండి మా పిల్లలైతే. ఆ ఆవుతో గంట సేపు అయితే ఆడాడండి. ఇవాళ అయితే మా అత్తమ్మ లేదు, ఇంకో పెళ్ళి ఉందని చెప్పాను కదా, ఆ పెళ్ళి కోసం ముందుగానే వెళ్ళిపోయింది మా అత్తమ్మ. మా అత్తమ్మని డ్రాప్ చేయడానికి మా వారు వెళ్ళారు. మమ్మల్ని ఫస్ట్గా రెడీ అవ్వమని చెప్పారు. దానికోసం మేము రెడీ అవుదామంటే మా చిన్నోడు ఎంతకీ రానే రాడు, ఆవుతోనే ఆడుకుంటూ ఉన్న ఉండిపోయాడు. వాడికైతే కొంచెం కూడా భయమే వేయలేదు, ఆ ఆవుతో ఆడుతూనే ఉన్నాడు. దాని నోట్లో ఫీడ్ ఫుడ్ పెట్టి ఫీడ్ చేస్తున్నాడు. నాకైతే చాలా బాగా అనిపించింది కూడా. భయం లేకుండా ఇలా ఆడుకోవడం కూడా ఒక సంతోషమే. మా చిన్నోడే కాదు, మా పెద్దోడు కూడా వచ్చాడండి దానికి ఫీడ్ చేయడం కోసం. దానికి వద్దు అనేంతవరకు ఫీడ్ చేస్తూనే ఉన్నారు. ఇవాళ శుక్రవారం, పైగా శ్రావణ మాసం. నాకు పూజ చేయడం కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అండి. దానికోసం ముందుగా నేను మా ఇంటి దగ్గర ఉండే పూల మొక్కలకి పూలన్నీ కోసి పూజ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నెల్లూరుకు వెళ్తే నేనైతే రాజరాజేశ్వరి అమ్మవారికి గుడికి వెళ్ళడం నాకు చాలా ఇష్టం. ప్రతిసారి వెళ్తాను. నేను ఉన్న టూ త్రీ డేస్లో ఒక్క రోజైనా గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటాను. నాకైతే నిన్నే వెళ్ళాలని ఉంది, కానీ నిన్న హల్దీ ఫంక్షన్ ఎర్లీ మార్నింగ్ జరుగుతుంది కదా అనేసి వెళ్ళలేకపోయాను. ఈరోజు నలుగు ఫంక్షన్ లంచ్ టైంలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్దామని నేను మా వారిని రిక్వెస్ట్ చేశాను. ఆయన సరే అన్నారు. దానికోసం అయితే రెడీ అవుతున్నాను. ఈ శారీ గురించి నేను మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను, చెప్పాను కూడా, మా ఫ్రెండ్ నాకు పంపించింది అనేసి. దానికైతే బ్లౌజ్ ఇలా కుట్టించాను. ఈ శారీ నేను వరలక్ష్మి పండగలో అమ్మవారికి కట్టాను. ఆ శారీ నేను ఈ శుక్రవారం నేను కట్టుకుందామని అనుకున్నాను. ఇలాగా రెడీ అవ్వానండి. ఇప్పుడు మేము మా నెల్లూరులో ఉండే ఫేమస్ అమ్మవారి టెంపుల్, రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ వెళ్తున్నాము. మా ఇంట్లో నేను, మా పిల్లలు అందరం కూడా ఇలా రెడీ అయ్యాం. నేను ఎప్పుడు వెళ్ళినా ఈ టెంపుల్కి అయితే వెళ్తానండి. పెళ్ళికి ముందు కూడా చాలాసార్లు వెళ్ళాను. నా తల్లి మహిమ నాకైతే తెలిసింది, అందుకోసం నేను నమ్ముతాను కూడా. ఈ గుడికి వెళ్ళి ఆ తర్వాత ఫంక్షన్కి వెళ్దామనేసి మేమందరం ఇలా రెడీ అయ్యి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం. ఇవాళ మా అత్తమ్మ లేదని చెప్పాను కదా, మా అత్తమ్మ ముందుగానే వేరే పెళ్ళికి వెళ్ళింది. ఆ పెళ్ళికైతే మేము రేపు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ పెళ్ళి చూసుకుని తర్వాత వెళ్దాం అనుకున్నాం. ముందుగా గుడికైతే వచ్చాం. ఇవాళ శుక్రవారం, పైగా శ్రావణ మాసం కాబట్టి గుడి అయితే చాలా రష్గా ఉంది.
ఇసుకేసే రాలనంత ఎక్కువ మంది జనం ఉన్నారు. ఇక్కడైతే నే నాకు శ్రావణ మాసంలో ఎప్పుడు నేను ఈ టైంలో వచ్చింది లేదు. ఎప్పుడు దసరా ఉత్సవాలు, లేదంటే డిసెంబర్లో, లేదంటే ఎండాకాలం సెలవుల్లో ఆ టైంలో వచ్చిందాన్ని. శ్రావణ మాసంలో పెద్దగా నేను ఇక్కడికి రాలేదు. కానీ నాకైతే సర్ప్రైజ్ అయ్యానండి ఇక్కడ వచ్చాక. ఫస్ట్ రాగానే గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేశాను. దాని తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుందామని వెళ్ళాను. ఇక్కడ నేను ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే అమ్మవారి గుడిలో సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి. అయ్యో, నేను ఇక్కడ ఉండలేకపోయాను, చేసుకోలేకపోయాను, ఈ విషయం నాకు తెలియలేకపోయిందే అనేసి నేను ఆశ్చర్యపోయాను. ముందుగా తెలిసి ఉంటే ఇక్కడ మేబీ ఆ టికెట్ నేను కూడా బుక్ చేసుకుని ఆ పూజలో పాల్గొని ఉండేదాన్ని అనేసి అనుకున్నాను. కానీ ఒక అదృష్టం ఏంటంటే కరెక్ట్గా ఆ టైంలో వచ్చి నేను అమ్మవారిని దర్శనం చేసుకోగలిగాను. నాకైతే ఆ అమ్మవారు వరం ఇచ్చిందని అనుకోవాలి. మీ అందరు కూడా చూడండి, ఇక్కడ అందరూ ఎంత చక్కగా వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటున్నారో. నాకైతే కనీసం ఆ చూసే అదృష్టమైనా కలిగింది అని నేను భావిస్తున్నాను. వరలక్ష్మి వ్రతాలు అందరూ బాగా చేసుకున్నారు. ఆ విషయం చూశాను. దర్శనం కూడా చేసుకున్న తర్వాత మళ్ళీ గుడిలో ఉండే మిగతా దేవుళ్ళని కూడా దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ శివయ్య ఉన్నాడు, రాజరాజేశ్వరి అమ్మవారు, ఇలా అందరూ దేవతలు ఉన్నారు. వాళ్ళందరినీ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ గుళ్ళో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ శుక్రవారం రోజు రాహుకాల సమయంలో అందరూ నిమ్మకాయ దీపం పెట్ట పెడతారు. వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పుకొని ఇలా దీపం పెట్టడం మొదలు పెడతాడు. ఎవ ఎవరి శక్తి కొలది వాళ్ళు ఐదు వారాలు, లేకపోతే తొమ్మిది వారాలు, పద్దెనిమిది వారాలు ఇలా ప్రతి వారం వచ్చి అమ్మవారికి నివేదన చేసి నిమ్మకాయ దీపం పెట్టి మన కోరికను చెప్పుకుంటాం. ఇదైతే ఇక్కడ ఆచారం, అందరూ మహిళలు ఆచరిస్తారు. నిజంగా అలా కోరుకున్న కోరికలు కూడా నెరవేరాయి. ఆ తల్లి మహిమ అలా ఉంది. నాకైతే అందుకే ఆ దేవత అంటే చాలా ఇష్టం. ఊరెళ్ళిన ప్రతిసారి నేను అయితే ఆ గుడికి వెళ్తాను తప్పనిసరిగా. శుక్రవారం రోజైతే ఇక్కడ వచ్చిన భక్తులకు కూడా భోజనాలు కూడా గుడివారు అరేంజ్ చేశారు. నేనైతే ఇలా గుడిలో అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత అయితే నలుగు కోసం వెళ్తున్నాను. అక్కడ హడావుడి ఎలా ఉంది, సందడి ఎలా ఉంది, ఈ విషయాలన్నీ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే నలుగు కోసం వెళ్తున్నాం. ఎక్కువగా ఎండగా ఉంది టైం అయితే, ఆఫ్టర్నూన్ టైము. అది ఆంధ్రాలో ఎక్కువ ఎండలే ఉన్నాయండి. నేను వెళ్ళేసరికి అందరూ చాలా హడావుడిగా నలుగు కోసం రెడీ అవుతూ ఉన్నారు. నేను వెళ్ళేసరికి పలకరించడానికి మా చెల్లెలు నాకు ఎదురుగా వచ్చింది. ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మేమిద్దరం కలిసి ఒక పిక్ తీసుకొని దాని తర్వాత అయితే నలుగు ఫంక్షన్ ఎక్కడ జరుగుతుందో అక్కడికైతే వెళ్తున్నాం. నలుగు ఫంక్షన్ ఒక మండపం సెటప్ వేసి మంచిగా అరేంజ్ చేసి రెడీ చేశారండి. అక్కడ అందరూ కూర్చొని ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళాం. నేను కూడా మండపంలో కూర్చొని మండపంలో ఉండే పెద్దల్ని పలకరిస్తున్నాను.
మా బంధువుల వారి పెళ్లి సందడి.
ఇది మా మనవరాల పెళ్ళి. ఆ నలుగు, గంధపు నలుగు. అందరం బంధువులు బంధువులు అందరం వచ్చాం. మధ్యాహ్నం భోజనాలు, తాంబూలాలు తీసుకున్నాము.
మీరు కూడా రండి,
మీరు కూడా రండి దయచేసి.
అందరూ పెళ్లికి రండి. నలుగు అయిపోయింది, అందరూ బాగున్నారు.
బాగున్నాం. ఇంతగా అక్కలు చెల్లెలు ఆడపడుచు అదిగో బాగుపడ్డారు. హాయ్.
అమ్మమ్మలు హైలైట్ అయినారమ్మా ఈసారి.
అమ్మమ్మలు హైలైట్ హైలైట్ అంట.
మా మనవరాల పెళ్ళమ్మ. మనవరాలు పెళ్ళి అంటే ఎవరు నమ్మరు.
ఆ, బాగుండద్దు.
పెదమ్మ పెదమ్మ లాగా ఉంది మనవరాలు అంటే ఎవరు నమ్మరు.
ఆ, పె- అది మా అమ్మాయి పెళ్ళి, మా అక్క కూతురు వాళ్ళు పాప.
చిన్న కొంచెం ముందుకు రా. అదే అతుక్కునింది మా అక్క. మా అక్క దాంట్లో వీడియో తీస్తున్నా నేను. అందరు అత్తలు అందరినీ తీస్తా. ఆ, ఉండండి, ఆ, ఇటు చూడండి, ఉండండి, వీడియో తీసి యూట్యూబ్లో పెడతా. ఆ? తీసిందా? మళ్ళీ తీస్తున్నా, ఇటు చూడండి. ఆ, వెనక్కి జరుపుకోండి. అద్దం మీ వదిని మిస్ అంతే చెప్తున్నా నేను. మధ్యలో కూర్చోబెట్టుకోండి. పెద్ద సిస్టర్ పైకి పోయింది. ఒక్కొక్కరిని జూమ్ చేసి తీసు. ఇటు చూడండి. అదే మా
మా అమ్మాయిది నలుగు,
ఆ,
మా అమ్మాయిది నలుగు, అందుకని వచ్చాం. మీరు కూడా రండి.
ఆ, తీసిన పిల్లకాయలు అందరినీ తీసిన. ఇటు చూడండి ఒకసారి. యూట్యూబ్ లో వస్తుంది తొందరలో. కరెంట్ పోయిందంటే తీసిన సూపర్. అసలు ఈ ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్. సుమా, సుమాను కూడా తీసుకోండి. సుమా మర్చిపోయిందా? తీసిన. ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి. ఓ, స్నేహ దానికి కొంచెం వెనక జరుగు నాన్న, అక్కను ఒక్కటే తీసు. చిన్న ఆ పక్క జరుగు నాన్న, అత్త అక్కను ఒక్కటే తీస్తా ఒక్క ఫోటో. ఉమా ఒక్కసారి ఇటు చూడు, వీడియో కూడా తీస్తున్నాను బాబాయ్. ఇక్కడ నించుకోవన్నీ, వెనకాల మీ అమ్మమ్మలు అందరూ వస్తుండ్రు. ఇది చూడు నాసాయి చూడు, తీసినా నాన్న, ఫుల్ తీయాలి.
మా పెళ్ళిలో సందడి అల్లరి ఎలా ఉందో చూసారు కదా, మేము కూడా అలాగే అల్లరి చేసాం. తర్వాత పెళ్లి కూతుర్ని ఆశీర్వదించి తాంబూలం తీసుకొని వచ్చాం. ఇంకా అల్లరి అయితే చాలా ఉందండి. షూట్ చేయడానికి మాటలు అలాగే క్యాప్చర్ చేయడానికి ఈ సౌండ్స్ పాటల్లో అవ్వలేదు, అందుకోసమని కాస్త మాత్రమే ప్లే చేయగలిగాను. ఇంకా అయిపోలేదండి, ఇంకా నైట్ పెళ్లి పార్టీ కూడా ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye friends.